ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటుంది. Please subscribe. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వంలోని పలు శాఖల్లో ఉద్యోగులకు నిర్వహించిన శాఖాపరమైన పరీక్షల ఫలితాలను ఏపీపీఎస్సీ బుధవారం వెల్లడించింది. వీటిని వెబ్సైట్లో పొందుపరిచినట్లు ఏపీపీఎస్సీ కార్యదర్శి ప్రదీప్ కుమార్ గారు ఓ ప్రకటనలో తెలిపారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు చేపట్టేందుకు గడువును సర్కార్ మరోసారి పొడిగించింది. ఈ నెల 22వ తేదీ వరకు ట్రాన్స్ఫర్స్ చేపట్టొచ్చని తెలిపింది. సెప్టెంబర్ 23 నుంచి బదిలీలపై నిషేధం వర్తిస్తుందని పేర్కొంది. ఇటు ఎక్సైజ్ శాఖలో బదిలీల గడువును సెప్టెంబర్ 30 వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం యంత్రాంగం మొత్తం వరద సహాయక చర్యలో ఉండడంతో బదిలీల గడువును పొడిగించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ఆధార్ కార్డును 10 ఏళ్లుగా అప్డేట్ చేసుకునే వారికి కేంద్రం శుభవార్త చెప్పింది. ఉచితంగా అప్డేట్ చేసుకునే అవకాశం ఈ నెల 14న ముగియనుండడంతో గడువును పెంచుతూ నోటిఫికేషన్ ఇచ్చింది. తాజా నిర్ణయంతో డిసెంబర్ 14వ తేదీ వరకు ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చని పేర్కొంది. గడువు పూర్తయ్యాక 50 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. అయితే ఆధార్ అప్డేట్ చేసుకోకపోయినా అది పనిచేస్తుందని యుఐడిఏఐ తెలిపింది. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. Employees health scheme mail updated. NTR Vaidya Seva trust EHS mail ID update అయ్యింది. గతంలో ఉన్న మెయిల్ ఐడి స్థానంలో ap_ehf@drntrvaidyaseva.ap.gov.in అనే ఐడిగా మార్చబడింది. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ఆన్లైన్లో మహిళలు, పిల్లలపై జరుగుతున్న నేరాల నియంత్రణలో అత్యుత్తమ పనితీరుకు కేంద్ర పురస్కారం రావడం రాష్ట్ర పోలీసులకు దక్కిన గౌరవమని డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు అన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేతుల మీదుగా పురస్కారం అందుకున్న సిఐడి విభాగాధిపతి రవిశంకర్ అయ్యర్ నార్, సిఐడి మహిళా సంరక్షణ విభాగం ఎస్పీ కేజీవి సరిత బృందాన్ని డీజీపీ కార్యాలయంలో బుధవారం ఆయన సత్కరించారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు 10 రూపాయల నాణేలు ఇస్తే వాటిని స్వీకరించాలని ఆదేశిస్తూ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. టికెట్ కొనేటప్పుడు 10 రూపాయల నాణేలు ఇస్తుంటే తీసుకోవడం లేదంటూ ఫిర్యాదులు వస్తున్నాయని, వీటిని అన్ని లావాదేవీల్లో అంగీకరించాలంటూ ఆర్బీఐ హైదరాబాద్ మేనేజర్ ఇటీవల ఆర్టీసీ ఉద్యోగులకు, అధికారులకు లేఖ రాశారు. దీంతో ఈ నాణేలను బస్సులో స్వీకరించేలా సిబ్బందికి అవగాహన కల్పించాలంటూ ఆర్టీసీ యాజమాన్యం అన్ని జిల్లాల ప్రజా రవాణా శాఖ అధికారులకు బుధవారం ఆదేశాలు జారీ చేసింది.
ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. కేటాయించిన 4393 మంది ఎక్సైజ్ సిబ్బందిని రిలీవ్ చేసి తిరిగి మాతృశాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. సెబ్ కమిషనర్, ఎస్పీలు, అదనపు ఎస్పీలు, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లను పోలీసు శాఖలో రిపోర్ట్ చేయాలని పేర్కొంది. ఈ మేరకు సెబ్ ముఖ్య కార్యదర్శి డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారు బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. పేద, ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా 70 ఏళ్ళు పైబడిన వారందరికీ 5 లక్షల రూపాయల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా లభించనుంది. దీంతో సహా 1,02,358 కోట్ల రూపాయలు విలువైన 6 కీలక పథకాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. 70,000 కోట్ల రూపాయలతో PMGSY 4 కింద గ్రామాల్లో 62,500 కిలోమీటర్ల రహదారులు నిర్మించాలని కేబినెట్ తీర్మానించింది. 25 మెగావాట్ల సామర్థ్యం మించి నిర్మించే జల విద్యుత్ ప్రాజెక్టులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించాలని నిర్ణయించింది. PME drive పథకం కింద విద్యుత్ వాహనాలు ఛార్జింగ్ స్టేషన్లకు, PM ఈ బస్ కింద నగరాల్లో తిరిగే విద్యుత్ బస్సులకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించాలని తీర్మానించింది. ఈ విషయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. 70 ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా కల్పించేందుకు 3,437 కోట్ల రూపాయలతో అమలు చేసే పథకం వల్ల దాదాపు 4 కోట్ల 50 లక్షల మంది కుటుంబాలలో 6 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుంది. అన్ని సామాజిక ఆర్థిక వర్గాలకు చెందిన వృద్ధులకు వైద్య బీమా లభిస్తుంది. దీని కింద దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు అందిస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఇప్పుడు 5 లక్షల రూపాయలు అదనపు కవరేజ్ లభిస్తుంది. కుటుంబంలో 70 ఏళ్ళు పైబడిన వారు ఇద్దరు ఉంటే వారికి సగం సగం ప్రయోజనం వర్తిస్తుంది. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటుంది. So please subscribe. Thank you.